మనం రోజూ ఆ ఉద్యోగం, డబ్బు, భోజనం, మన జీవితమంతా వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది కదా?
అవునవును.
కాని ఎప్పుడైనా ఆలోచించామా, ఈ పరుగంతా అసలు దేనికోసం? వీటన్నిటి వెనుక ఉన్న అసలు అవసరమేంటి?
శక్తి.
ఎగ్జాక్ట్లీ, శక్తి. మనం బ్రతకడానికి, పని చేయడానికి, చివరికి ఆలోచించడానికి కూడా కావలసిన శక్తి. ఈరోజు మనం విజయానంద్ గురూజీ రాసిన దైవశక్తి అనే పుస్తకం ఆధారంగా ఒక లోతైన విశ్లేషణ చేద్దాం.
తప్పకుండా.
ఈ పుస్తకం మనల్ని మనం చూసుకునే విధానాన్ని, మన ఆరోగ్యాన్ని, చివరికి మన జీవన విధానాన్ని కూడా ప్రశ్నిస్తోంది. అసలు ఈ శక్తి అంటే ఏంటి? మనం దాన్ని సరైన మార్గంలో పొందుతున్నామా?
అవును. ఈ పుస్తకం చాలా ప్రాథమికమైన ప్రశ్న అడుగుతోంది. అంటే మనం దాదాపు మర్చిపోయిన ప్రశ్న.
అదేంటి?
మనం జీవించడానికి అవసరమైన శక్తి అది కేవలం మనం తినే ఆహారం నుంచే వస్తుందా, లేక ప్రకృతిలో మనకు తెలియని, మనం వాడుకోని ఇతర మార్గాలు కూడా ఉన్నాయా?
ఓకే.
ఆరోగ్యం, అనారోగ్యం అనే పదాలకు ఇదొక కొత్త నిర్వచనాన్నిస్తోంది. అంతా శక్తి సమతుల్యత అనే ఒకే ఒక్క భావన చుట్టూ తిరుగుతోంది.
శక్తి సమతుల్యత వినడానికి చాలా సింపుల్గా ఉంది. కానీ ఈ పుస్తకం ప్రకారం మన ఆధునిక జీవితంలో చాలా సమస్యలకు మూలం ఇదేనేమో అనిపిస్తోంది.
నిజమే.
అయితే అసలు ఈ శక్తి సమతుల్యత అంటే ఏమిటి? మన శరీరంలో ఎలాంటి శక్తులుంటాయి? అక్కడ్నుంచే మొదలు పెడదామా?
తప్పకుండా. మనం శక్తి అనగానే సాధారణంగా ఆహారం ద్వారా వచ్చే క్యాలరీల గురించే ఆలోచిస్తాం.
అవును.
కానీ ఈ పుస్తకం ప్రకారం మన శరీరం ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. అది నడవడానికి చాలా రకాల శక్తులు కావాలి. ఉదాహరణకు మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం.
అంటే మన నోటి నుంచి శబ్దశక్తి బయటకొస్తోంది.
సరిగ్గా చెప్పారు. మనం ఒకరినొకరు చూడాలంటే కాంతి శక్తి కావాలి.
నిజమే.
అలాగే నేను చేత్తో ఈ పెన్ను పట్టుకోవాలంటే కండరాల శక్తి కావాలి. మనం తిన్నది అరగాలంటే
మన జీర్ణాశయంలో రసాయన శక్తి అంటే కెమికల్ ఎనర్జీ, మన శరీర ఉష్ణోగ్రత స్థిరంగా ఉండటానికి ఉష్ణశక్తి.
కరెక్ట్. ఖచ్చితంగా. ఇంకా చెప్పాలంటే మన శరీరంలో రక్తం ప్రవహించడానికి ఒక రకమైన జలశక్తి, మనం శ్వాస తీసుకోవడానికి గాలిశక్తి, ఇలా ఎన్నో శక్తుల కలయికే మన ఉనికి అన్నమాట.
ఓకే.
ఇక్కడ రచయిత చెప్పే కీలకమైన విషయమేంటంటే, ఈ శక్తులన్నీ మన శరీరంలో అవసరమైన మోతాదులో ఉన్నప్పుడు,
ఒకదానితో ఒకటి సమన్వయంతో పనిచేస్తున్నప్పుడు.
అవును, అప్పుడు మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం. దానినే సమతుల్యత లేదా ఈక్విలిబ్రియం అన్నారు.
అంటే ఒక కార్ ఇంజిన్ లాగా అనమాట. పెట్రోల్, ఆయిల్, గాలి, స్పార్క్ అన్నీ సరైన నిష్పత్తిలో ఉంటేనే ఇంజిన్ స్మూత్గా నడుస్తుంది.
పర్ఫెక్ట్ ఉదాహరణ. దేంట్లో తేడా వచ్చినా సమస్యే.
మరి ఈ సమతుల్యత దెబ్బతింటే ఏమవుతుంది? అదే అనారోగ్యమా?
అవును, ఆ శక్తి అసమతుల్యతే అనారోగ్యానికి మూలమని ఈ పుస్తకం వాదిస్తుంది. ఎప్పుడైతే ఈ శక్తుల్లో ఏదైనా ఒకటి, అవసరమైన దానికంటే ఎక్కువైనా అంతే, ఆ సమతుల్యత దెబ్బతింటుంది.
లేదా తక్కువైనా.
అప్పుడే మనకు రోగాలు వస్తాయి. దీన్ని కూడా రచయిత వివరంగా వర్గీకరించారు.
ఎలాగా?
ఒకవేళ ఆ శక్తి అసమతుల్యత కొద్దికాలం మాత్రమే ఉందనుకోండి, దానివల్ల జలుబు, జ్వరం లాంటివి వస్తాయి. వాటిని తరుణ వ్యాధులు లేదా అక్యూట్ అంటారు.
అక్యూట్ అంటే అవి మన శరీరం తిరిగి సమతుల్యతను సాధించడానికి ప్రయత్నిస్తోందని చెప్పే సంకేతాలా?
ఒక రకంగా అంతే. మరి దీర్ఘకాలిక సమస్యలు?
బీపీ, షుగర్ లాంటివా?
అవును, అదే అసమతుల్యత చాలా కాలం పాటు కొనసాగితే అది దీర్ఘకాలిక వ్యాధి లేదా క్రానిక్గా మారుతుంది. ఇది కేవలం శారీరక స్థాయిలోనే కాదు.
మానసిక స్థాయిలో కూడానా?
ఖచ్చితంగా. కేవలం మానసికపరమైన ఆందోళన, ఒత్తిడి లాంటి సమస్యలను సైకిక్ అని. ఈ మానసిక సమస్యలు శరీరంపై కూడా ప్రభావం చూపిస్తే
సైకోసోమాటిక్. విన్నాను ఈ పదం.
వాటిని సైకోసోమాటిక్ వ్యాధులు అని వర్గీకరించారు. అంటే మూలం ఒక్కటే, శక్తి అసమతుల్యత. దాని రూపాలు వేరు.
అంటే ఈ పుస్తకం ప్రకారం వైద్యమంటే వైరస్తో పోరాడటం లేదా లక్షణాలను అణిచివేయడం కాదన్నమాట.
కానేకాదు.
ఎక్కువైన శక్తులను తగ్గించి, తక్కువైన శక్తులను పెంచి, అన్ని శక్తులను తిరిగి సమస్థితికి తీసుకురావడమే అసలైన వైద్యం అని ఈ పుస్తకంలో ఒక లైనుంది. ఇది వైద్యంపై మనకున్న దృక్పథాన్ని పూర్తిగా మార్చేలా ఉంది.
నిజం. అయితే ఈ అసమతుల్యతకు కారణమేంటి?
ఆ మంచి ప్రశ్న.
ఇక్కడే ఈ పుస్తకం మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రధానమైన వాదనను ముందుకు తెస్తోంది. సమస్య మనకు శక్తి లభించడంలో కాదట.
మరి దేంట్లో?
మనం దాన్ని గ్రహించే విధానంలోనే ఉందని చెబుతుంది.
ఓకే, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మనం శక్తిని గ్రహించే విధానంలో చేస్తున్న పొరపాటేంటి? మనం రోజూ మూడు పూటలా తింటున్నాం కదా.
అక్కడే అసలు విషయముంది. ప్రకృతిలో 84 లక్షల జీవరాశులు ఉంటే మనిషి తప్ప మిగతా ఏ జీవి కూడా ఆహారాన్ని దాచుకోదు అని రచయిత గుర్తుచేస్తారు.
అవును, నిజమే.
ఒక సింహం ఆకలి వేసినప్పుడు మాత్రమే వేటాడుతుంది. తిన్న తర్వాత మిగిలిందక్కడే వదిలేస్తుంది. పక్షులు ఆ రోజుకు కావలసిన గింజల్నే ఏరుకుంటాయి. వాటికి రేపటి గురించి భయం లేదు.
అనే ఆలోచన వెనుక ఉన్నది అభద్రతా భావమే అంటారా?
రచయిత వాదన ప్రకారం ఇది అభద్రతాభావం కంటే మనం శక్తిని పొందే అసలైన మార్గాల గురించి మర్చిపోవడం వల్ల వచ్చిన అలవాటు.
అసలైన మార్గాలా?
ఆయన ప్రకారం మనిషి కూడా తనకు కావలసిన 100% శక్తిని ప్రకృతి నుంచే నేరుగా ఎటువంటి కష్టం లేకుండా పొందగలడు.
ఎలాగా?
ఆ శక్తి 5 ప్రధాన మార్గాల నుండి వస్తుంది. అవే మనకు తెలిసిన అవును, పంచభూతాలు: గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం.
పంచభూతాలు. వీటి నుంచి శక్తిని ఎలా పొందగలం? దీని గురించి పుస్తకంలో వివరంగా చెప్పారా?
చాలా స్పష్టంగా వివరించారు. ఆయన ఒక లెక్కను కూడా మన ముందు పెట్టారు.
లెక్క?
అవును. మొదటిది గాలి నుండి, అంటే pranayama వంటి శ్వాస ప్రక్రియల ద్వారా 20% శక్తిని పొందవచ్చు.
20%. ఓకే.
మరో 20% శక్తి.
మూడవది.
ఆకాశం అంటే శూన్యం. ధ్యానం లేదా సమాధి స్థితిని అభ్యసించడం ద్వారా ఇంకో 20% శక్తి. నాలుగవది నీరు. స్వచ్ఛమైన నీటిని తాగడం ద్వారా 20% శక్తి. ఇక చివరిగా ఐదవది
భూమి అంటే ఆహారం.
అవును, మనం తినే ఆహారం ద్వారా మిగిలిన 20% శక్తి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ లెక్క చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మనం రోజంతా కష్టపడి సంపాదించి వండుకుని తినే ఆహారం మనకివ్వాల్సింది కేవలం 20% శక్తేనా?
అంతే.
మిగిలిన 80% శక్తి మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనే ఉచితంగా అందుబాటులో ఉందా?
ఖచ్చితంగా. అదే ఈ పుస్తకాల్లోని ప్రధాన వాదన. కాని మనమేం చేస్తున్నాం?
ఏం చేస్తున్నాం?
మనం కేవలం మామూలుగా గాలి పీల్చడం, నీరు తాగడం, వీటి ద్వారా వచ్చే శక్తిని కొంతమేరకే పొందుతున్నాం. pranayama లాంటి ప్రత్యేక పద్ధతులు పాటించడం లేదు.
సూర్యరశ్మికి దూరంగా ఏసీల్లో ఉంటున్నాం.
ధ్యానం చేయడం చేయని అస్సలు సమయం కేటాయించడం లేదు. దీంతో మనకు రావాల్సిన 80% శక్తిలో చాలా పెద్ద లోటు ఏర్పడుతుంది.
ఓ, ఆ 80% శక్తిలోటును పూడ్చుకోవడానికే మనం పూర్తిగా ఆహారం మీద ఆధారపడుతున్నాం. అందుకే రోజుకు 3-4 సార్లు తింటున్నాం.
సరిగ్గా అదే.
ఆ ఆహారం సంపాదించడానికే రోజంతా ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నాం. మన జీవితమంతా ఆ 20% శక్తిని సంపాదించడం చుట్టూనే తిరుగుతోంది. ఇది ఆలోచిస్తే చాలా విచిత్రంగా ఉంది.
అందుకే ఈ పుస్తకంలో ఒక ఆసక్తికరమైన వర్గీకరణ ఉంది. ఇది కొంచెం సూటిగా ఉంటుంది, కానీ ఆలోచింపజేస్తుంది.
చెప్పండి.
రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేసేవాణ్ణి యోగి అని, రెండుసార్లు చేసేవాణ్ణి భోగి అని, మూడు లేదా అంతకంటే ఎక్కువసార్లు తినేవాణ్ణి రోగి అని అంటారు.
యోగి, భోగి. వావ్! ఇది చాలా ఘాటైన వ్యాఖ్య. ఆధునిక డైట్ ప్రకారం 3 పూటలా తినడం ఆరోగ్యకరమంటారు. కాని ఈ పుస్తకం 3 పూటలా తినేవాణ్ణి రోగి అంటోంది.
అవును.
ఇది మన ఆహారపు అలవాట్లను పూర్తిగా తలకిందులు చేసే ఆలోచన కదా?
అవును. ఇక్కడ ఉద్దేశ్యం ఎవరినీ కించపరచడం కాదు, మనం ఆహారంపై ఎంతగా ఆధారపడి ఉన్నామో తెలియజేయడమే.
అర్థమైంది.
రచయిత ప్రకారం మనం మిగతా 4 మార్గాల ద్వారా 80% శక్తిని పొందగలిగితే, అప్పుడు ఆహారం ద్వారా కేవలం 20% శక్తి తీసుకుంటే సరిపోతుంది.
అప్పుడు ఆహారం కోసం ఇంత ఆరాటపడాల్సిన అవసరం ఉండదు.
ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. మన జీవితంలో చాలా సమయం, శక్తి మిగులుతాయి.
ఇది వింటుంటే ఒక ప్రశ్న తలెత్తుతుంది.
అడగండి.
ఈ దైవశక్తిని, అంటే పంచభూతాల నుంచి వచ్చే ఈ శక్తిని మనిషి మాత్రమే ఎందుకు గ్రహించగలడు? మిగతా లక్షలాది జీవరాశులకు ఈ అవకాశం లేదా? మనిషిలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
దానికి ఒక నిర్దిష్టమైన, చాలా ఆశ్చర్యకరమైన కారణముందని పుస్తకం వివరిస్తోంది.
ఏంటది?
ఆ కారణం మన శరీర నిర్మాణంలోనే ఉంది. ముఖ్యంగా మన వెన్నుపూస.
వెన్నెముకనా?
అవును. మీరు సృష్టిలోని ఏ జంతువును గమనించినా కుక్క, పిల్లి, పులి, ఆవు దీన్నైనా తీసుకోండి. వాటి వెన్నుపూస భూమికి సమాంతరంగా, అంటే హారిజాంటల్గా ఉంటుంది.
కోణంలో నిలువుగా, అంటే వర్టికల్గా ఉంటుంది. మనం నిటారుగా నిలబడగలము, కూర్చోగలము.
అవును.
ఈ ఒక్క తేడా అంత పెద్ద ప్రభావాన్ని ఎలా చూపుతుంది? అంటే ఈ నిటారైన వెన్నెముకకు విశ్వశక్తిని గ్రహించడానికి సంబంధమేంటి?
ఇక్కడే ఈ పుస్తకంలోని అత్యంత కీలకమైన ఆలోచనుంది. రచయిత ప్రకారం దైవశక్తి లేదా విశ్వశక్తి అనేది ఆకాశం నుండి భూమి వైపు నిరంతరం ఒక జలపాతంలా ప్రవహిస్తూ ఉంటుంది.
ఒక ఎనర్జీ ఫ్లో లాగా.
ఒక ఎనర్జీ ఫ్లో. మన వెన్నపూస నిటారుగా ఉండటం వల్ల అదొక శక్తివంతమైన యాంటెనాలా పనిచేసి ఆ శక్తిని నేరుగా మన శరీరంలోకి గ్రహిస్తుంది.
యాంటెనాలా?
అవును. అందుకే యోగులు, ఋషులు ధ్యానం చేసేటప్పుడు వెన్నెముకను నిటారుగా పెట్టి కూర్చోవాలని పదే పదే చెబుతారు.
అంటే మనం సాధారణంగా వెన్ను నిటారుగా పెట్టడమనేది ఒక మంచి భంగిమ కోసమో అలర్ట్గా ఉండటానికో అనుకుంటాం. కానీ ఈ పుస్తకం ప్రకారం అది మన శరీరం అనే యాంటెనాని ఆన్ చేయడం లాంటిదా?
సరిగ్గా అదే రముంది.
ఓ.
మన మేధస్సు, మన సృజనాత్మకత, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ నిటారైన వెన్నుముకే ఒక ప్రధాన కారణమని రచయిత వాదిస్తున్నారు.
అందుకే మనం వంగి కూర్చున్నప్పుడు శక్తిహీనంగా, నిస్సత్వాగా
అనిపిస్తుందేమో, ఆ యాంటెనా సరిగ్గా పనిచెయ్యక.
కావచ్చు.
అందుకేనేమో కోతి అప్పుడప్పుడు రెండు కాళ్లపై నిటారుగా నిలబడటానికి ప్రయత్నిస్తుంది. ఆ పనులనే మనం కోతి చేష్టలు అంటాం. ఈ పుస్తకంలో ఈ విషయాన్ని సరదాగా ప్రస్తావించారు.
అవును, ఆ నిటారుగా నిలబడే ప్రయత్నంలోనే అది కొద్దిగా ఎక్కువ శక్తిని పొందుతుందేమో.
కావచ్చు. అయితే ఒక ముఖ్య విషయం, ఈ శక్తిని గ్రహించే పద్ధతులైన pranayama, ఆసనాలు, ధ్యానం వంటి వాటిని పుస్తకాలు చదివో వీడియోలు చూసో సొంతంగా నేర్చుకోకూడదని రచయిత చాలా స్పష్టంగా హెచ్చరించారు. ఎందుకని? ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే అందుబాటులో ఉంది కదా.
ఎందుకంటే ఇవి చాలా శక్తివంతమైన ప్రక్రియలు. వాటిని సరైన మార్గదర్శకత్వం లేకుండా చేస్తే ఆ శక్తి అసమతుల్యత తగ్గడం మాట అటుంచి మరింత పెరిగే ప్రమాదముంది.
ఓకే.
అందుకే వీటిని ఒక సద్గురువు దగ్గర గురుముఖంగా, అంటే నేరుగా వారి పర్యవేక్షణలో వారి నుంచి దీక్ష తీసుకుని నేర్చుకోవాలని నొక్కి చెప్పారు.
అంటే ఇదొక సైన్స్ లాంటిది. సరైన ఫార్ములా, సరైన గైడెన్స్ లేకపోతే ప్రయోగం విఫలమయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా. ఈ పుస్తకంలో కూడా రచయిత తాము నిర్వహించే సహజ ఆనందయోగ, నిత్య ఆనందయోగా వంటి కోర్సుల గురించి ప్రస్తావించారు. ఆసక్తి ఉన్నవారు ఒక గురువు ద్వారా ఈ పద్ధతులను నేర్చుకోవచ్చని సూచించారు.
సరైన మార్గదర్శకత్వం అనేది చాలా ముఖ్యమన్నమాట.
చాలా ముఖ్యం.
కాబట్టి ఈరోజు మనం దైవశక్తి పుస్తకం నుంచి చర్చించుకున్న విషయాలను ఒకసారి సింహావలోకనం చేసుకుంటే, ఆరోగ్యం అంటే మన శరీరంలోని వివిధ శక్తుల మధ్య సమతుల్యత.
అవును.
మనం కేవలం ఆహారంపై ఆధారపడటాన్ని తగ్గించి మన చుట్టూ ఉన్న పంచభూతాల నుండి 80% శక్తిని గ్రహించే ప్రాచీన పద్ధతులను తిరిగి అలవరుచుకోవచ్చు.
దీనికోసం ప్రకృతి మనకొక అద్భుతమైన వరాన్ని, ఒక అంతర్నిర్మిత యాంటెనాని ఇచ్చింది. అదే మన నిటారైన వెన్నెముక.
ఈ ఆలోచనలన్నీ కలిసి మన ముందొక చాలా ముఖ్యమైన ప్రశ్నలుంచుతున్నాయి. మనం కూర్చునే భంగిమ, మనం పీల్చే శ్వాస, ఇవి కేవలం శారీరక క్రియలు మాత్రమే కాదు.
కాదా?
అవి విశ్వశక్తితో మనకున్న ప్రాథమిక సంబంధాలు అని ఈ పుస్తకం సూచిస్తుంది. మనం మన జీవితాన్ని క్యాలరీల కోణంలో కాకుండా శక్తి కోణంలో చూడటం మొదలుపెడితే దాని ప్రభావం ఎలా ఉంటుంది?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఒకవేళ మనం నిజంగా మనకు కావలసిన శక్తిని ఈ విధంగా ప్రకృతి నుండి నేరుగా పొందగలిగితే, అది కేవలం మన ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, మన ఉద్యోగాన్ని, నిరంతరం పనిచేసి సంపాదించాలనే మన అవసరాన్ని, మన ఒత్తిడిని, మన భయాలను కూడా పూర్తిగా మార్చేస్తుందేమో.
మన దైనందిన జీవితాన్ని, మార్చగలదు.
ఈ పుస్తకం ప్రకారం మన శక్తికి మూలం మన ప్లేటులో లేదు, మన వెన్నెముకలో ఉంది. బహుశా మనం వెతకాల్సింది కూడా అక్కడేనేమో.
ఈరోజు మనం కేవలం తిండి కోసం, డబ్బు కోసం జీవిస్తున్నామా, లేక ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం జీవించే అవకాశం మనకుందా అనే ప్రశ్నను ఇది మన ముందుంచుతుంది.
అవును, బహుశా మన వెన్నెముకను నిటారుగా ఉంచడమనేది కేవలం భౌతికమైన చర్య కాదు. అదే మన జీవిత దృక్పథాన్ని కూడా నిటారుగా, ఉన్నతంగా మార్చే ఒక తాత్వికమైన చర్య కావచ్చు.
జై గురుదేవ్.